అన్ని కూడా ఇవాళ ఆదివాసీల అస్తిత్వం పైన, ఆదివాసీల మనుగడ పైన, ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవోల పైన, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాల పైన దాడి చేస్తూ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని చట్టాలను కూడా వయలేషన్ చేస్తూ
మనము పోరు గర్జించడానికి మనం సన్నద్ధం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుమ్రం భీంలా, రాణి దుర్గావతిలా అందరూ కూడా కదిలి రావాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ తరఫున.
ఈ నెల తొమ్మిదవ తారీఖున ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని రగల్ జెండా యందు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, అదేవిధంగా గోండ్వానా పంచాయతీ రాజ్ సెంటర్స్ అనుబంధ సంఘాలు, మిత్ర సంఘాలు ఆధ్వర్యంలో ఆదివాసీల అస్తిత్వ పోరు గర్జన సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి ఆదివాసీలతో పాటు అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆదివాసీల అస్తిత్వ పోరాట గర్జనను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే డిసెంబరు తొమ్మిది అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. డిసెంబరు తొమ్మిదికి మేము హైదరాబాద్లో సరూర్ నగర్లో స- సభ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిదికి ఢిల్లీలో పెట్టడం, అది ఆదివాసీల అస్తిత్వ పోరాట దినంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు భావిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇవాళ ఆ యొక్క ఆదివాసీల అస్తిత్వ పోరాట గర్జన సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా ఇవాళ ఆదివాసీల అస్తిత్వం పైన, ఆదివాసీల మనుగడ పైన, ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవోల పైన, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాల పైన దాడి చేస్తూ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని చట్టాలను కూడా వయలేషన్ చేస్తూ ఆదివాసులను అడవి నుండి తరిమివేయడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలోనే ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరుగు- జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా ఇటువంటి దాడిని అన్నింటి కూడా అన్ని వర్గాల ప్రజలు ప్రతిఘటిస్తూ అదేవిధంగా ఈ యొక్క దాడిని తిప్పికొట్టడానికి ఈ పోరు గర్జన సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా ఆ రోజు జల్ జంగల్ జమీన్ కోసం, భూమి భుక్తి విముక్తి స్వేచ్ఛ సమానత్వం కోసం పోరాడినటువంటి ఇంద్రవెల్లి నేల కాబట్టి ఆ నేలలోనే మళ్ళీ డిసెంబర్ తొమ్మిదిని ఈ ఈ పోరు గర్జన సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా తరలివచ్చి, స్వచ్ఛందంగా తరలివచ్చి ఆ సభను విజయవంతం చేసి ఆదివాసీ హక్కుల కోసం కొమరం భీం, రామ్జీ గోండ్, బిర్సా ముండా, అదేవిధంగా ఇంద్రవెల్లి అమరవీరుల పోరాట వీరుల స్ఫూర్తితోటి మరో పోరాటాలకు సిద్ధం కాబోతున్నాం. కాబట్టి ఎందుకంటే ఏ ప్రభుత్వాలు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మా చట్టాలన్నిటి కూడా కాలరాస్తూ వస్తున్నారు. ఆదివాసీల పైన, ఆదివాసీ మహిళల పైన దాడి జరుగుతున్నది. కాబట్టి ఈ దాడిని తిప్పుట్టుకోవాల్సినటువంటి యావత్ సమాజం పైన ఉన్నది. కాబట్టి తొమ్మిది తెగల ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా ఇంటికొక్కరు తరలి వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేసి మన అస్తిత్వాన్ని కాపాడాలని చెప్పేసి మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఆ సభకు భారీ ఎత్తున తరలి వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
డిసెంబర్ తొమ్మిది చలో ఇంద్రవెల్లి పిలుపులో భాగం భాగంలో Thukaram Channel ద్వారా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆదివాసీల అస్తిత్వ పోరుగర్జన సభ ఇంద్రవెల్లి రగల్ జెండాలో పెట్టడం జరుగుతుంది. కావున ఈ సభకు ఆదివాసీలతో పాటు ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మనము చూసినట్టయితే గతం నుంచి పాలకులు మనకు ఏ రోజు కూడా సహకరించలేదు. శ్రీకాకుళ రైతాంగం పోరాటం కావచ్చు, అదేవిధంగా కుమ్రం భీం జల్ జంగల్ జమీన్ పోరాటం కావచ్చు, అదేవిధంగా ఇంద్రవెల్లి ఎనభై ఒకటిల స్వచ్ఛ సమానత్వం కోసం దళారుల జులుం నశించాలనే పోరాడిన ఆ స్ఫూర్తితో స్ఫూర్తితోనే ఈరోజు ఇంద్రవెల్లిలో ఆదివాసీ అస్తిత్వ పోరు గర్జన సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు భారీ ఎత్తున అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలి. మన హక్కులను కాలరాస్తున్న పాలకులపై మనము పోరు గర్జించడానికి మనం సన్నద్ధం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుమ్రం భీంలా, రాణి దుర్గావతిలా అందరూ కూడా కదిలి రావాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.